శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం, రక్షించబడు వారి పట్ల నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసన అయి ఉన్నాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించి ధన్యతకై మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఈ లోకంలో మానవులను రక్షించుటకు ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. నశించిన దాన్ని వెతికి రక్షించు మంచి కుమారుడు లోకముకు వచ్చిన వాక్యములో చూడగలం. నీవు నేను కూడా నశించిపోకుండా నిత్య జీవం పొందాలని, క్రీస్తుని కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ లోకంలో క్రీస్తును అంగీకరించినటువంటి ప్రియ సహోదరి సహోదరులు, విశ్వాసులందరినీ ప్రభువు నిత్య జీవమును ఇవ్వగలిగినటువంటి సామర్థ్యులని ఎరిగి వారి కొరకు ప్రాణం పెట్టి సిలువలో మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు గుర్తు చేస్తున్న మాట, రక్షింపబడే వారి పట్లను, ఒకవేళ రక్షణ పొందిన వారు ఆత్మీయ జీవితంలో ఆ రక్షణను బట్టి విశ్వాస జీవిత యాత్రను కొనసాగించాలి. నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసన అయి ఉన్నాము. క్రీస్తు పరమల వాసనగా ఉండడానికి మనల్ని పిలుచుకున్నాడు. తన బిడ్డలుగా ఈ లోకంలో మనం వర్ధిల్లాలి, నిత్యజీవం పొందుకోవాలి. రక్షణ పొందుకొని ప్రభువుని ఎరిగి ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో సాక్షులుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించి ధన్యత మాకు అనుగ్రహించిన వందనాలు. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు నామములో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడై దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.